బండి ఇన్ని హ్యాండ్ బ్రేక్ వేసుకొని వేసుకొని వేసుకొని
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
మా జరిగితే పడతా అంటుండ్రు, మా జరిగితే పడతా అంటే.
సిరీస్ షోరూమ్ నుంచి ఇచ్చిన వరకే వేయించినాం. ప్రజెంట్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
మనకి ఈకో కావాల్సిన ఐటమ్స్ మొత్తం సెలెక్ట్ చేసినాం కదా. వీటిలో మనకు మేజర్గా ఫుట్ మ్యాట్స్ ఒకటి, మడ్ ఫ్లాప్స్.
హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు నాకు చాలామంది అయితే కామెంట్ చేసిర్రు పోయిన వీడియోలో మనం బండి కొన్నది డెలివరీ రోజు మాత్రం ఆ వీడియో పెట్టినందుకు చాలా చాలా thank you. And me support నాకు ఎప్పటికీ అట్లనే అదే సపోర్ట్ ఇస్తారని నేను కోరుకుంటున్నా. ప్రజెంట్ అయితే సుష్మా సుష్మా సిగ్నల్ సుష్మా సిగ్నల్స్ అయితే సుష్మా సిగ్నల్ సుష్మా సిగ్నల్స్ అయితే సుష్మా సిగ్నల్ సుష్మా సిగ్నల్స్ అయితే దాటినాం. మళ్ళీ మనమైతే షోరూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనం ఎక్కడైతే బండి డెలివరీ తీసుకున్నామో మళ్ళీ అదే షోరూమ్కి వెళ్తున్నాం. ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ ఆటో నగర్, ఇది మొత్తం ఆటో నగరే, కాకపోతే ఇది వనస్థలీపురం కిందికి వస్తుంది అన్నట్టు. ఇక్కడ పక్కన హెచ్పి పెట్రోల్ బంకు, పక్కన అదే షోరూము స్ట్రైట్గా ఉన్నది అయితే ఈ రైట్ సైడ్లో. మనం అయితే షోరూమ్ దగ్గరకు వచ్చినాం. ఆ యాక్సెసరీస్ ఏంటి, ఏమేమి వేపిస్తాం ఏందనేది అయితే చూద్దాం. మనకు ఎంత ఆఫర్ ఇచ్చారు యాక్సెసరీస్కు అనేది అయితే మనకు లోబడిపోయినాక వాళ్ళు చెప్తారు. మనమైతే ఫస్ట్ బండి బయట పెట్టి మనోనికి ఫోన్ చేస్తే బండి లోపలి తీసుకుపోవాలన్నా ఏందా అనేది అయితే చెప్తారు.
బండి తగిలిచ్చారు
వచ్చేసినాం మన షోరూమ్ దగ్గరికి అయితే. బండి ఈయన ఉన్నాడుగా నారాయణ రెడ్డి సారు, మరి బండి ఆడ పెడదాం, బండి ఆడ ఆపిపోదాం.
నిన్న పార్కింగ్ పెట్టి ఇలా దూరం.
ఇక్కడనైతే ఆపుదాం. ఇక్కడ ఆపి ఏమంటే కదా తీసేది, ఒకసారి ఏడు బండి తెమ్మంటారు చూసి లోపలికి పోయి అడుగుద్దాం. నేనైతే లోపలికి పోయి అడిగి వస్తా, ఏమంటాడో చూద్దాం. బ్రో బండి ఆడబెట్టాలంటాడు అనేది. అన్నా వెహికల్ ఎట్లా అంటావు, ఆపనా? ప్రజెంట్ మనోడు ఏమన్నాడంటే ఒక నిమిషం అయితే ఆగన్నాడు. బండి ఇన్ని హ్యాండ్ బ్రేక్ వేసుకొని వేసుకొని వేసుకొని
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
మా జరిగితే పడతా అంటుండు, మా జరిగితే పడతా అంటుండు. లోపల అడిగొచ్చిన బండి ఇక్కడనైతే ఒక నిమిషం ఆగు నేను చెప్తా అన్నాడు. లోపల వరకు చెప్తాడట. మనం అంతలోపు అయితే బండి ఇక్కడ పెట్టి తాళం ఆనకిస్తే కిందికి తీసుకొస్తారు అనుకుంటా వెహికల్ని. లోపలికి అయితే వచ్చి కూర్చున్నాం. మన బండి బుకింగ్ చేసిన రోజు ఎవరెవరు వచ్చారో నేను చూపిస్తా. మన బండి బుకింగ్ చేసిన రోజు మన అన్న అండ్ మన బ్రో, ఆ రోజు అయితే వీడియో తీయలేకపోయినా వీళ్ళిద్దరే ముగ్గురం కలిసి అయితే వచ్చినాం. బండి బుకింగ్ అయితే చేసినాం. ఇప్పుడు అన్న అయితే యాక్సెసరీస్లా మనకు ఎంత ఎంత బడ్జెట్ అన్నారు అన్న? టెన్ థౌసండ్లో కదా, టెన్ థౌజండ్లో ఏమేమి వస్తాయి అనేది అయితే అన్న చెప్తారండి ఇప్పుడు.
పదివేలు ఒకసారి మీకు కావాల్సిన మీకు కావాల్సిన ఒకసారి రిక్వైర్మెంట్ చెప్తాడు. అంటే ఆ బండికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉంటాయో మీరు సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి మనం డిస్కౌంట్ కూడా చేద్దాం. ఇంకేమైనా ఎక్స్ట్రా అయినా మీరు పే పే చేస్తే డిస్కౌంట్ చేద్దాం.
ఓహో, ఓకే ఓకే
ఒకసారి చూడండి సార్. ఫుట్ మ్యాట్స్ ఒకటి మనకు కాళ్ళ కింద డస్ట్ వాటర్ క్లీన్ చేసుకోవడానికి ఫ్రంట్ బ్యాక్.
ఓకే అన్న.
తర్వాత దాని బ్యాక్ సైడ్ మట్ టైర్ల వెనకాల బ్యాక్ సైడ్ మట్లాప్స్, బురద కానీ మట్టి కానీ పడకుండా ఉండడానికి రెండు టైర్ల వెనకాల రెండు వస్తాయి.
ఓకే ఓకే
ప్లస్ పర్ఫ్యూమ్, కొత్త వెహికల్ కదా, ప్లాస్టిక్ స్మెల్ ఫైబర్ స్మెల్ రాకుండా ఉండడానికి పర్ఫ్యూమ్ బాటిల్ ఒకటి, గోద్రేజ్ ఉంటుంది లేదంటే మనకు ఉంటుంది.
ఓకే
ప్లస్ ఐడల్ ఒకటి, దేవుని బొమ్మ ఒకటి, గణేష్ విగ్రహం.
ఓకే
వీల్ కవర్స్ మనకేంటంటే వీ ఈకోకి వీల్ కవర్స్ రావు మనకు.
అవును రాలే.
Wheel covers set of four sixteen hundred ఉంటుంది, పదహారు వందలు ఉంటుంది, ఫోర్ వస్తాయి.
ఓకే అన్న. ఓకే అన్న.
ఒకటి body cover, car cover parking చేసినప్పుడు కప్పడానికి మనకు body cover light weight ఉంటుంది, పారాచూట్ మోడల్ వస్తుంది.
బ ఆహా, okay okay
ఏసీ తీస్తూ ఉంటే స్క్రాచెస్ ఇట్లా పడదు మనకు.
Okay okay
Seat covers six one two టోటల్గా వచ్చేస్తుంది మనకు. మనకేంటంటే మ్యూజిక్ సిస్టము, స్పీకర్లు అనేది రాదు మనకి ఈకో వెహికల్లో. మనకు అందులో వేరియేషన్స్ ఉంటాయి మనకు. సోనీ వచ్చేసి సిక్స్ థౌజండ్ నైన్ నైంటీ ఉంటుంది. ఇందులో సింగిల్ డెన్ ఇది, ఎఫ్ఎం, బ్లూటూత్, యూఎస్బి, ఆక్స్ వస్తుంది.
ఓకే అన్న. ఓకే అన్న.
మనకి ఇంకా కొద్దిగా లేటెస్ట్ టచ్ స్క్రీన్ కానీ రివర్స్ కెమెరా కానీ కావాలంటే మనకు ఆప్షన్ ఉంది. Twenty four thousand nine ninety ఉంటుంది, సోనీ టచ్ స్క్రీన్ ఉంటుంది.
ఓకే.
ఇందులో ఆడియో, వీడియో, బ్లూటూత్,
ఇది ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఉన్నేమో టచ్ స్క్రీన్ ఉంటుంది.
టచ్ స్క్రీన్ ఇది twenty four thousand nine ninety. Audio, video, Bluetooth, reverse camera, mobile through navigation వస్తుంది. మన బ్యాక్ సైడ్ నుంచి పెన్ డ్రైవ్ పెట్టుకోవడానికి కేబుల్ వస్తుంది.
ఓకే అన్న. ఓకే అన్న.
కేబుల్ కనెక్ట్ చేసుకుంటే సెవెన్ ట్వంటీ హెచ్డి క్వాలిటీ వరకు మనకు వీడియోస్ ప్లే అవుతాయి.
ఓకే అన్న.
ప్లస్ మనకు వచ్చేసి మొబైల్ త్రూ నావిగేషన్ ఇట్లా వస్తుంది. లేదు నాకు బేస్
అదే ఇక నావిగేషన్ అలానే లొకేషన్ అవన్నీ పెట్టుకొని
అన్నీ వస్తుంది, మొబైల్ త్రూ వస్తుంది ఇది. లేదు నాకు పైన టచ్ స్క్రీన్ బేసిక్ వెర్షన్ కావాలంటే పైన పైనీర్ ఇట్లా ఉంటుంది company. Twelve thousand nine ninety rupees ఉంటుంది. ఇందులో వచ్చేసి ఎఫ్ఎం, బ్లూటూత్, కెమెరా వేసుకుంటే కెమెరా వస్తుంది, వీడియోస్ అనేది చూపిస్తుంది.
ఇప్పుడు కెమెరా ఓన్లీ బ్యాక్ వచ్చేటప్పుడు చూపిస్తుంది.
ప్లస్ వచ్చేసి మనకి ఏంటంటే మొబైల్ త్రూ నావిగేషన్ కానీ వీడియోస్ కానీ ప్లే కావు ఇందులో. బ్లూటూత్ ఉంటుంది, ఫోన్ మాట్లాడుకోవచ్చు, ఫోన్ బుక్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే అన్న.
MP four MP three play అవుతుంది కానీ ఎంపీ ఫోర్ ప్లే కాదు మనకు.
ఓకే ఓకే అన్న.
కెమెరా మనకు కెమెరా అనేది సపరేట్గా ఉంటుంది. ఏ సిస్టమ్ తీసుకున్నా వాళ్ళు టచ్ స్క్రీన్ తీసుకుంటే కెమెరా అనేది సపరేట్గా ఉంటుంది. ఏ తీసుకున్న సిస్టమ్
ఇప్పుడు ఇలా ఈ ట్వంటీ ఫోర్ పెట్టుకున్నా కూడా కెమెరాకి సపరేట్ కట్టాల్సిందే.
సపరేట్గా ఉంటుంది. ట్వెల్వ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ తీసుకున్న కెమెరా సపరేట్గా ఉంటుంది. five thousand six ninety ఉంటుంది, నైట్ విజన్ కెమెరా ఉంటుంది.
Okay okay ఓకే ఓకే అన్న.
అట్లనే మనకు సిస్టమ్ రాదు కాబట్టి స్పీకర్లు ఇట్లా రావు.
స్పీకర్స్
స్పీకర్స్ ఉంటాయి, ఫ్రంట్ ఫోర్ ఇంచెస్ ఉంటాయి, పదిహేడు వందల యాభై రూపాయలు ఉంటుంది.
ఇప్పుడు ఈ సోనీ ఇప్పుడు ఏ తీసుకున్నా మన స్పీకర్ సపరేట్ కట్టాల్సిందేనా?
ఫోర్టీన్ ఇంచెస్ సపరేట్గా ఉంటుంది. ఏదైనా సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రంట్ స్పీకర్లు ఫోర్ ఇంచెస్ వస్తాయి రెండు.
ఓకే అన్న. ఇక బేస్ గీస్ ఏమి ఉండదు, ఇక మొత్తం అవే ఇక.
అట్లనే మనకు బ్యాక్ సైడ్ బేస్ ఏమి ఉండదు మనకు. ఇందులో చిన్న మనకు జేబీసీ ఉంటాయి, సిక్స్ ఇంచెస్ ఉంటాయి బ్యాక్ సైడ్, నార్మల్గా కొద్దిగా ఉంటుంది. అందులో నార్మల్గా వచ్చేస్తాయి మనకు.
ఓకేనా. వద్దులే ఇప్పుడు sound system.
Two thousand seven ninety ఉంటుంది, సిక్స్ ఇంచెస్ ఉంటాయి.
ఓకేనా.
డోర్ వైజర్స్ ఒకటి, విండోస్ పైన రెయిన్ వాటర్ ఉన్నప్పుడు పడకుండా ఉండడం, గ్లాసెస్ పైన సిక్స్ వైజర్స్ వస్తాయి.
ఓహో, ఓకే ఓకే. ఏది బ్లాక్ ఫిలిం తోటి?
బ్లాక్ ఫీల్ బ్లాక్ పట్టి వస్తుంది. ఇప్పుడు వ్యాగనార్ కేసాం కదా, అక్కడ వ్యాగనార్ కేసాం కదా సార్, సేమ్ గ్లాసెస్ పైన.
ఓకే ఓకే
ఓకే,
ఇది పేపర్ తీసుకుని పోవాలంటే అప్పుడు ఏడాది.
మరి తీసుకుని పోవాలి కింద కవిత మేడం గారు.
డోర్ వైజర్స్ ఇవి. ప్లస్ వచ్చేసి మనకు టెఫ్లాన్ కోటింగ్, మనకు నెంబర్ ప్లేట్ గార్నిష్ ఒకటి, ఫ్రేమ్ మన నెంబర్ ప్లేట్ వేసినప్పుడు బ్లాక్ పట్టి వస్తుంది రౌండ్గా, వైబ్రేషన్ రాకుండా ఉండడానికి, ప్లస్ మనకు look purpose, anti rust rust రాకుండా ఉండడానికి. ఫ్రంట్ బ్యాక్ రెండు వస్తాయి, ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే అన్న.
ఫిలిప్స్ ఎక్స్ట్రీమ్ బల్బ్స్ ఏంటంటే ఇప్పుడు ఉన్నదానికన్నా ఒక థర్టీ పర్సెంట్ బ్రైట్నెస్ వస్తాయి. బల్బ్స్ వెహికల్ మీద వస్తాయి కదా, ఒక ఉన్నదానికన్నా ఒక థర్టీ పర్సెంట్ బ్రైట్నెస్ వస్తుంది మనకు.
ఇప్పుడు అంత ఫోకస్ కొడతలేవు కన్నా.
దానికోసం మనకి ఎక్స్ట్రీమ్ బల్బ్స్ అని వస్తాయి.
మనము బయట ఫోకస్ ల్యాంపులు వేయించుకున్నాం, అది వదిలేసాను.
సరే చెప్పని అన్న, చెప్పే వరకు మనం చూసి తర్వాత ఏంది అనేది డిస్కషన్ మనం చూసుకుందాం.
Philips extreme bulbs ఇవి eleven హండ్రెడ్ ఉంటాయి.
ఓకేనా?
ఉన్నదానికన్నా ఒక థర్టీ పర్సెంట్ బ్రైట్నెస్ వస్తుంది. హాలోజన్ బల్బ్స్ ఇవి, ఎల్ఈడి కాదు.
ఓకే ఓకే అన్న.
ఒకటి మొబైల్ ఛార్జర్, ఛార్జింగ్ పెట్టుకోవడానికి మొబైల్ ఛార్జర్ ఒకటి.
ఓకే అన్న.
రెండు యూఎస్బీ కేబుల్స్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు ఇంకా ఎక్స్ట్రా వాక్యూమ్ క్లీనర్ సాకెట్ కానీ, ఇంకా ఎక్స్ట్రా సింగిల్ అడాప్టర్లు పెట్టుకుని ఇట్లా బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు. ఒకటి చిన్న ఒక వాక్యూమ్ క్లీనర్, కార్లో డస్ట్ పడితే క్లీన్ చేసుకోవడానికి, ఛార్జర్ బండ్లు పెట్టేసుకుని క్లీన్ చేసుకోవడానికి.
ఓకే అన్న.
ఒకటి ప్రీమియం కార్ కేర్ కిట్ అని ఉంటుంది ఒకటి, washing purpose, body shampoo, cloth, car polish, interior cleaner అని ఉంటుంది. రెండు క్లాత్లు వస్తాయి, కిట్ ప పదిహేడు వందలు ఉంటుంది.
ఓహో, కిట్ అది మొత్తం. ఓకే అన్న.
అట్లనే ఫుట్ స్టెప్ ఇట్లా వేసుకోవచ్చు మనం, ఒకటి కింద
ఫుట్ స్టెప్ అంటే సైలకా?
ఇన్నోవా కార్కి ఎట్లా వేసుకుంటారు ఎక్కేటప్పుడు.
సైడ్లోకి వేసుకోవచ్చు, సిక్స్ థౌజండ్ అలా వస్తుంది ఫుట్ స్టెప్.
ఓకే ఓకే
మనకి ఈకో కావాల్సిన ఐటమ్స్ మొత్తం సెలెక్ట్ చేసినాం కదా. వీటిలో మనకి మేజర్గా ఫుట్ మ్యాట్స్ ఒకటి, మడ్ ఫ్లాప్స్ మనం సెలెక్ట్ చేసుకున్నాయి, wheel covers, body cover, door visors, Philips extreme bulbs and foot steps.
ఓకే అన్న. Okay అన్న. okay అన్న.
ఈ టోటల్గా వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అవుతున్నాయి.
ఓకే
ఇవి మనం ప్రొవైడ్ చేస్తున్నాం కంపెనీ నుంచి మీకు.
ఓకే అన్న.
మీకు సైన్
టోటల్గా అయితే ఫస్ట్ ఏమన్నాడంటే అన్న రెడ్డి అన్న పదివేల వరకు డిస్కౌంట్ ఇవ్వగలుగుతా అని చెప్పిండు. మళ్ళీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక నాలుగు వేల ఆరు వందల ఎనభై రూపాయల దాకానైతే డిస్కౌంట్ ఇస్తున్న సంతోషంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా మనం కొన్ని కొన్ని సెలెక్ట్ చేసినా కానీ అన్న తీసుకొని ఇవి అవసరం లేని బయట తీసుకోవచ్చు, ఇవన్నీ ఎందుకు చిన్న చిన్నవి ఇక్కడ మన.
ఎందుకంటే ఇప్పుడు ఎయిర్ ఫ్రెషనర్ చిన్నది, అంత నీకు ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ మొబైల్ ఛార్జర్ నీకు నచ్చిన మోడల్ పెట్టుకోవచ్చు బయట.
ఓకే అన్న.
ఇప్పుడు మేజర్గా మనకి ఏంటంటే కంపెనీ నుంచి ఐటమ్స్ ఈ స్టాండర్డ్గా ఉంటాయి అనమాట. ఇది ఇది కానీ ఎక్స్ట్రీమ్ బల్బ్స్ కానీ డోర్ వైజర్స్ కానీ ఇట్లా క్లియర్గా
ఓకే, ఏ అయితే కంపెనీ నుంచి వస్తే ఏ అయితే స్టాండర్డ్గా ఉంటుందో అవి అయితే అన్నీ టిక్కు పెట్టించిండు. ఎంత టైం పడుతుంది నాకు ఫిట్ అవుతారు?
ఎంతో ఒక one hour one hour one hour one hour four అయిపోతుంది. మూడున్నర ఐదింటి వరకు అయిపోతుంది.
ఐదు అవుతుందా అన్న?
ఇదే కొంచెం టైం పడుతుంది, చేపించేస్తాను.
ఓకే అన్న.
ఓకేనా?
ఓకే,
సైన్ పెట్టి వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది.
మూడున్నర అవుతుంది ప్రజెంట్ టైం అయితే. మనకు ఫిట్ చేసి ఇచ్చేసరికి ఫైవ్ అవుతుంది, ఐదు అవుతుంది అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే మధ్యాహ్నం కూడా అన్నం తినలేదు, రెండు గంటలకు వచ్చినాం కదా. ఈ టైంలో ఐదు గంటల లోపు ఐదు అవుతుంది అంటే తిని వచ్చేసరికి అదే టైం అయిపోద్ది. మన బండి బయటకు వస్తుంది కదా ఐదు గంటలకు, అప్పుడు ఏమేమి వేసిర్రు, ఎట్లా వేసిర్రు, ఇప్పుడు ఎట్లుంది బండి ఒకసారి చూద్దాం. ఇప్పుడు సైడ్ మొత్తం వీడియో తీస్తా, తీసి ఇప్పుడు ఎట్లుంది బండి, వేసిన తర్వాత ఎట్లుందో ఒకసారి అయితే లుక్ చూసేద్దాం. బయటకు అయితే పోయి ఒకసారి బండి లుక్ ఎట్లుంది అనేది చూద్దాం, తర్వాత వేసిన తర్వాత ఎట్లుందని మళ్ళీ చూద్దాం. ఒకవేళ మనం యాక్సెసరీస్ వేసేటప్పుడు మనం కూడా ఉండొచ్చు అని అంటే మాత్రం వీడియో అయితే తీసి చూపిస్తా. ఒకవేళ లేదు ఏం కాదన్నా మేము వేసి పెడతాం అది అని అంటే మాత్రం బయటికి పోయి అయితే అన్నం తిని వస్తాం. అన్నం తిన తిని నిమ్మలంగా వస్తాం. అన్న ఇప్పుడు బండి ఫిట్టింగ్ చేసేటప్పుడు మేము ఉండొచ్చా పోవచ్చా? ఇంకా
చూస్తాను చూడండి, కిందనే పెడుతున్నా.
వీలుంటే పో. ఇప్పుడు బండి అయితే అన్న వచ్చి తీసుకెళ్తుండే, వాళ్ళ వీలుంటే కింది పోయి అయితే చూపిస్తా ఎట్లా ఫిట్ చేస్తారు అనేది. ఇప్పుడు మనం బండి అయితే పైన ఇచ్చినాం కదా, పైన ఇచ్చింది కిందకి అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు. కొన్ని కొన్ని యాక్సెసరీస్ అయితే ఇప్పుడే తెచ్చి పెడతారు మన బండికి. ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇంకా చాలా తేవాలి యాక్సెసరీస్. మనం బాగానే ఏడు ఐటమ్స్ కదా మనం చూసింది. మనకి యాక్చువల్గా డిస్కౌంట్ ఇచ్చింది అయితే పదివేలు అన్నాడు ఫస్ట్ అన్న. మళ్ళీ తర్వాత ఏమన్నాడు అంటే ఇంకొక నాలుగు వేలు నాలుగు వేల ఆరు వందలు దాకా కూడా ఎక్స్ట్రా ఇస్తున్నా ఇక తీసుకోండి అని చెప్పి అన్ని ఐటమ్స్ అయితే మంచి మంచి ఐటమ్స్ కంపెనీ నుంచి వస్తే బాగుంటాయి అనే ఐటమ్స్ అయితే అన్నీ సెలెక్ట్ చేసి పెట్టిండు. అండ్ మనం ప్రజెంట్ అయితే ఈ యాక్సెసరీస్ అయితే ఇప్పుడు యాక్సెసరీస్ ఇప్పుడు వరకు ప్రజెంట్ అయితే ఐదు తెచ్చిర్రు. ఇంకేమేమి తెస్తారు ఏమేమి ఫిట్ చేస్తారు అనేది కొంచెం తినొచ్చిన తర్వాత మళ్ళీ మిగతా మిగతా అయితే ఏమేమి ఫిట్ చేస్తారు అనేది కూడా నేను చూపిస్తాను. మనం అన్నం తిని వచ్చేసరికి బండి మొత్తం కంప్లీట్ చేసి రెడీగా పెట్టిర్రు. మనం వచ్చేసరికి బయటికి తీసి అన్న రెడీ అయిందని చెప్పి తాళాలు చేతికి ఇచ్చిర్రు. పోవాలి అటుకెళ్ళి మొత్తం బంద్ ఉన్నట్టుంది ఈ బండి అయితే. ఇక వాళ్ళు ఫిట్టింగ్ చేసేటప్పుడు అయితే తీయలేకపోయినా, ఎందుకంటే మనం బయటికి పోయినాం కదా. మొత్తం ఏమేమి వేసిర్రు మొత్తం ఏడు ఐటమ్స్ చెప్పినా కదా, ఆ ఏడు ఐటమ్స్ ఏమేమి వేసిర్రు ఏంది మొత్తం బండి ఆపి చూపిస్తా క్లియర్గా. ఇప్పుడు ప్రజెంట్ మనం ఆడ ఆపి ఆ షోరూమ్ ముందర మొత్తం చెప్పలేం కదా, ఆ షోరూమ్ ముందర అయ్యి బండ్లు పోతానే లారీలు ఆటో నగర్కు పోయే లోపలికి కాలనీకి పోయే లోపలికి మొత్తం అవి ఇవి మొత్తం అడ్డం ఉన్నాయి కాబట్టి మంచిగా నీట్గా ఉన్న కాడ ఏమేమి వేసారు ఏడు ఐటమ్స్ మొత్తం ఏమేమి వేసారు మొత్తం చూపిస్తా. లైట్లు గైవట్ గైవట్ అయితే వేసారు. బండి ఇప్పుడు కొద్దిగా లుక్ అయితే కొంచెం మారినట్టు అనిపిస్తుంది. కొద్దిగా ఖాళీ ప్లేస్ ఉన్న కాడ మొత్తం చూపిస్తా ఏమేమి వేసారు. ఇప్పుడైతే ఇక్కడ పెట్టినాం బండి నీట్గా చూపించడానికి. అక్కడ కొద్దిగా షోరూమ్ దగ్గర ఆడ మొత్తం లారీలు పోతున్నాయి అని చెప్పినా కదా, ఆ లారీలు పోతున్నాయి అడ్డం పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అన్నీ చూపించడానికి కూడా ఒక ఐదు ఆరు నిమిషాలు టైం పడుతుంది అని చెప్పి అయితే ఆడ చేయలేదు. ఇక్కడ ఫస్ట్ అయితే లైట్లు ఇవి ఉన్నాయి కదా లోపల లైట్లు, ఫస్ట్ బల్బులు అనేటివి షోరూమ్ నుంచి వచ్చిన బల్బులు కరెక్ట్ ఫోకస్ కొట్టలే. ఆ బల్బులు చూపిస్తా. ఆ బల్బులు ఇలా పెట్టిర్రు తీసిన అయితే. ఇదొక బల్బు, ఇదొకటి, ఒక సెవెన్ ఐటమ్స్లల్లో ఫస్ట్ ఐటము వచ్చేసి బల్బ్స్ ఉన్నాయి కదా, hundred percent extreme vision Philips అని చెప్పి ఇవి అయితేనో ఫస్ట్ మనకు బండితో వచ్చిన బల్బ్స్. అండ్ ఇవి అయితే ఫిలిప్స్ బల్బులు తీసి అయితే అందులో వేసిర్రు. ఇవి అయితే తీసి మనకైతే ఇచ్చేసారు మనది. అండ్ ఫస్ట్ ఐటమ్ అయితే అయిపోయింది. అండ్ సెకండ్ ఐటమ్ వచ్చేసి సెకండ్ ఐటమ్ ఇది రోడ్డు మొత్తం ఇవి ఉన్నాయి కదా టైరు క్యాప్స్ అన్నట్టు. కొద్దిగా
Wheel caps.
Wheel caps ఓనా ఈ సైడ్ పెట్టి ఒకసారి ఇట్రా. ఇటు
ఏ తమ్ముడు కొంచెం యాక్చువల్ ఇది వచ్చేస్తుంది, వచ్చేసింది, అయిపోయింది, సెట్ అయిపోయింది, ఏం కాదు, ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
ఏం ఇబ్బంది ఉండదుగా మరి తీద్దాం కొద్దిగా
నలిగి లేదు లేదు అవసరం లేదు, సెట్ అయిపోయింది, అయిపోయింది తమ్ముడు. చాలా ఎందుకంటే స్టాండర్డ్ ఇది, ఇది షోరూమ్ నుంచి వచ్చినాయి కాబట్టి బ్రాండెడ్ అనమాట.
వీల్ క్యాప్స్.
దానివల్ల కొద్దిగా థిక్నెస్ చాలా స్ట్రిక్ట్ ఉంటుంది, గట్టిగా ఉంటాయి బాగా.
ఓకే ఓకే
అట్లా మామూలుగా మనం బయట వేస్తే ఇంత స్టాండర్డ్ ఉండవు, అందుకోసమనే.
అంతేలే, వాస్తవంలే, కంపెనీ కంపెనీ. ఇంకా నెక్స్ట్ ఇంకా ఐటమ్ సెకండ్ ఐటమ్ అయిపోయింది ఇంకా.
థర్డ్ ఐటమ్ వచ్చేసి ఇది డోర్ వైజర్లు. మనం వర్షం పడ్డప్పుడు మనకు బండిలో కొంచెం గ్లాస్ దించుకోవడానికైనా ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది.
అండ్ ఒకటి లైట్లు అయిపోయింది, సెకండ్ వీల్ క్యాప్స్ అయిపోయినాయి, థర్డ్ ఇది కదన్నా.
తర్వాత ఈ మడ్ ఫ్లాప్స్ మళ్ళీ ఇవే కూడా వేయించాము. ఇది మన వర్షంలో speed పోయినప్పుడు మట్టి వెనక సైడ్ ఇట్లా బాడీకి తగలకుండా ఈ నుంచి ఇటు కింది నుంచి కిందికి వెళ్ళిపోద్ది అనమాట.
ఇక్కడ వెనక వెనక కూడా వేసిరుగా.
వెనక ముందు రెండు అట్లా చాలా సిరీస్.
ఇంకో కొద్దిగా పొడుగుంటే బాగుండు అన్న ఇవి
లేదు లేదు ఉండేది అంత ఇక మోడల్ వేయించుకోవచ్చు కానీ అంతా రావి కాదు బండికి మోడల్ ప్రకారం లారీల లెక్క అయిపోతుంది.
మనం పొడుగు వేయించుకోవచ్చుగా. నేనేమంటున్నా ఈ రబ్బర్ ఉంది కదా, ఏం కాదు స్టైల్ ఉంటుంది కదా,
ఇంకా అది స్టైల్ అంటే ఇంకా అది మన నార్త్ సైడ్ అట్లాంటి సైడ్ పోయినప్పుడు మనం ఇంకా వెరైటీ వేయించుకోవచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే ఫుట్ స్టెప్ అనమాట. మన చిన్న పిల్లలు కానీ ఎక్కేటప్పుడు కానీ ఇబ్బంది లేకుండా
ఇంక ఇట్లా ఎక్కొచ్చు, ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఈ ఇప్పుడు ఇట్లా ఎక్కినా ఎక్కుతాను అనుకో, ఇట్లా గట్టినే వాళ్ళ ముసలి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చిన వాళ్ళు ఇట్లా ఎక్క ఇంత ఇంత హైట్ ఉన్నప్పుడు ఎక్కలేరు కాబట్టి ఇంక నిమ్మలంగా ఈ కాలు పెట్టి కాదు, ఇంత సింపుల్.
బాగుంది, గట్టిగా ఇచ్చిండు. ఎందుకంటే ఒరిజినల్ బ్రాండ్ ఇది, మారుతి జెన్యున్ పార్టీ. రైట్. ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు అయితే మనం బండికి అయితే యాక్సిరీస్ సెవెన్ ఐటమ్స్ వరకు అయితే వేయించాము. ఇంకానైతే చాలా ఉన్నాయి వేయించేటి. ఎందుకంటే మన బండికి రిజిస్ట్రేషన్ కాకముందుకు వగేరా వగేరా ఇంకా వేరే వేరే బంపర్ కానీ ముందట వెనక బంపర్ కానీ ఇంకా ఫాగ్ ల్యాంప్స్ ఎక్స్ట్రా ల్యాంప్స్ కానీ ఇక్కడ ముందట, అలాగే మనం
వేపిస్తే కొద్దిగా రిజిస్ట్రేషన్కు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మనం అయితే ఆగుతున్నాం.
బల్బ్ ఒకటి, క్యాబ్ రెండు, మడ్ ఫ్లాప్ ఒకటి మూడు, ఫుట్ స్టెప్ ఒకటి నాలుగు, అలాగే డోర్ వైజర్ ఒకటి ఐదు, ఈ మ్యాట్ ఒకటి ఆరు,
ట్యాబులు రెండు, ఇది ఇది ఒకటి ఆరు, ఇగో ఇది ఒకటి ఇచ్చిండు. ఓ ఎండ గిట్ట పెట్టుకున్నానికి కవరు ఎండకు పెట్టుకున్నా వర్షం
కవరు. ఎండాకాలం వచ్చి ఇప్పుడు వచ్చేది ఎండాకాలం అయినా వానాకాలం అయినా మనం ఎక్కడైనా పార్కింగ్ చేసినప్పుడు మన బండి చెట్టు కింద ఉన్నప్పుడు ఎలాంటి మరకలు పడకుండా ఇది వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది మన బండి కూడా.
ఊరిని ఇది ఇరగొట్టిరు కానీ అప్పుడే ఇరగొట్టలే ఇరగొట్టలే
ఏది ఇరగొట్టుడు కాదు, అది క్లిప్ అది. దీంట్లో వేసుకున్నాను మూడు మూత పెట్టి మళ్ళీ దీనికి ఇట్లా క్లిప్ తగిలిస్తే సెట్ అయిపోతుంది. వద్దు వద్దు ఇబ్బంది అవుతుంది.
మొత్తానికి ఏడు ఐటమ్స్ అయినాయి.
సెవెన్ ఐటమ్స్ ఇచ్చారు.
వీటికి మనకు ఫస్ట్ ఏమన్నాడంటే అన్న పదివేలు పదివేలు అన్నాడు కదా అన్న డిస్కౌంట్
పదివేలు పదివేలు యాక్సిరీస్ ఇస్తా అన్నాడు, ఇంకా ఫోర్ థౌజండ్ ఎక్స్ట్రానే ఇచ్చిండు, పర్వాలేదు
మనకు ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ దానికి ఎక్స్ట్రా ఇచ్చాడు.
ఇచ్చిండు.
ఇప్పటి వరకు అయితే సెవెన్ ఐటమ్స్ ఫ్రీగా మనకు షోరూంలో బండి తీసుకున్నందుకు సెవెన్ ఐటమ్స్ అయితే ఫ్రీగా ఇచ్చిర్రు.
అంతేనా? సెవెన్ ఐటమ్సేగా.
సెవెన్ ఐటమ్స్ ఇచ్చింది.
ఫస్ట్ అయితే టెన్ అన్నారు, తర్వాత మళ్ళీ కొద్దిగా ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ దాకా అమౌంట్ అయినా కూడా డిస్కౌంట్ ఇస్తున్నాం అని చెప్పి అయితే ఇచ్చారు. అన్ని ముందు ముందు వీడియోలో మనం ఏం వేపిస్తాం ఏంది అనేది మొత్తం ముందు ముందు వీడియోలో అయితే చెప్తాం.
అంటే లా
ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మన వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ అండ్ వీలైతే షేర్ కూడా చేస్తారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.